కేంద్రం దొడ్డు బియ్యాన్ని కొనేందుకు సిద్ధంగా ఉన్నా రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు స్పందించడం లేదని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రశ్నించారు. ధాన్యం కేంద్రాల్లో రైతుల ఇబ్బందులను తెలుసుకునేందుకు కిషన్ రెడ్డి స్వయంగా కొనుగోలు కేంద్రాలను పరిశీలించారు. బీబీనగర్ మండలం రాఘవాపూర్, రుద్రవెల్లి గ్రామంలోని ఐకేపీ ధాన్యం కొనుగోలు కేంద్రాలను కిషన్ రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా రైతులతో మాట్లాడారు. రైతులు ఎదుర్కొంటున్న ఇబ్బందులపై ఆరా తీశారు. కొనుగోలు కేంద్రాలకు వచ్చిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని, అలా కాకుండా జాప్యం చేస్తూ రైతులను ఇబ్బంది పెడుతున్నారని కిషన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. గత 45 రోజుల నుంచి ధాన్యం కొనుగోలులో రైతులకు కనీస వసతులు లేవని, ప్రభుత్వ పరంగా ఎలాంటి చర్యలు చేపట్టడం లేదని కిషన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వ వైఫల్యం కారణంగా రైతులు నష్టపోతున్నారని ఆరోపించారు. రైతుల సమస్యల కంటే రాష్ట్ర ముఖ్యమంత్రికి ఎన్నికలే ముఖ్యమయ్యాయని, ఆఖరి గింజ వరకు కొంటామని కేంద్రం చెబుతున్నదని గుర్తు చేశారు. వర్షానికి తడిసి మొలకలు వచ్చిన ధాన్యాన్ని కొనుగోలు చేసి రైతులకు పరిహారం ఇవ్వాలని కిషన్ రెడ్డి డిమాండ్ చేశారు.
ఎక్కడ పోయింది మీరు రుణమాఫీ అడుగుతా ఉన్నాను. డిసెంబర్ 9 అన్నావు, డిసెంబర్ 9 అయింది, జనవరి 9 అయింది, ఫిబ్రవరి 9 అయింది, మార్చి 9 అయింది, ఏప్రిల్ 9 అయింది, మే 9 అయింది, జూన్ వస్తా ఉంది. నువ్వు ఆగస్టుకు వాయిదా వేశావు. దేవుడి మీద ఒట్లేస్తున్నావు. దేవుడి మీద ఒట్లేస్తే ఈ రైతుకు లాభం జరగదు. దేవుడి మీద ఒట్లేస్తే రైతులను ఎవరు ఆదుకోరు. మీరిచ్చిన మాట ప్రకారము ఈ యొక్క రుణమాఫీ చేయాల్సినటువంటి బాధ్యత ఉండింది. పూర్తిగా రుణమాఫీలో కూడా వైఫల్యం చెందింది. మీరు ఇంకేమన్నారు? బోనస్ ఇస్తామన్నారు. గ్యారంటీలో 100 రోజులు అమలు చేసేటువంటి కార్యక్రమంలో 500 బోనస్. ఈరోజు ఏమంటున్నారు? సన్నొడ్లు దొడ్డొడ్లు. ఆ రోజు తెలియలేదా? ఈరోజు సన్న ఒడ్లు తెలంగాణలో 20% మించి ఎవరు ఉత్పత్తి చేయరు. ఈరోజు దొడ్డు వడ్లు కేంద్ర ప్రభుత్వము దొడ్డొడ్లు కానీ, 4 బాయిల్ రైస్ కానీ, బాయిల్ రైస్ కానీ చివరి గింజ వరకు కూడా కొనాలని చెప్పి నరేంద్ర మోడీ గారు చెప్పారు. ఇంకా లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం ఇంకా సప్లై చేయడం లేదు. మేము కొనడానికి సిద్ధంగా ఉన్నాం ఎఫ్సిఐ ద్వారా. మీరెంత సరఫరా చేస్తే అంత కొనడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నప్పుడు మరి రాష్ట్ర ప్రభుత్వానికి బాధ ఏంది అడుగుతా ఉన్నా. మీ చేత కాకుండా మీ వైఫల్యం కారణంగా ఈరోజు రాష్ట్రపోతా ఉన్నారు. అందుకే ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాను, ఏదైతే వర్షానికి తడిసి ఈరోజు మొలకలు వెళ్తున్నాయో ఆ రైతులకు నష్టపరిహారం ఇవ్వాల్సినటువంటి బాధ్యత.